నమస్కారం. మనందరికీ మన జీవిత ప్రయాణంలో ఎన్నో ప్రశ్నలు ఎదురవుతాయి కదా. ఈరోజు మనం అలాంటి కొన్ని ప్రశ్నలకు సమాధానాలు వెతకడానికి ప్రాచీన గ్రంథమైన భగవద్గీతలో ఉన్న అద్భుతమైన జ్ఞానాన్ని పరిశీలిద్దాం. ముఖ్యంగా రెండు అధ్యాయాల్లోని సారాంశాన్ని చూద్దాం. మనల్ని మనం అర్థం చేసుకునేందుకు, మనలోని అయోమయాన్ని తొలగించుకునేందుకు ఇది చాలా సహాయపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా?
అవును, ఈ ప్రశ్న మనలో చాలామందిని ఏదో ఒక సమయంలో వేధిస్తూనే ఉంటుంది. అసలు మనం ఎందుకు దారి తప్పినట్టు ఫీలవుతాం? ఎందుకింత కన్ఫ్యూషన్? జీవితంలో ఒక క్లారిటీ లేనట్టు ఎందుకనిపిస్తుంది? అయితే ఈ ఫీలింగ్ను అర్థం చేసుకోవడానికి, దాని నుంచి బయటపడ్డానికి భగవద్గీత ఒక అద్భుతమైన ఫ్రేమ్వర్క్ ఇస్తుంది.
మరి ఈ అయోమయానికి అసలు కారణమేంటి? గీత దీన్ని మాయా అని పిలుస్తుంది. అంటే ఒక రకమైన భ్రమ అన్నమాట. ఇది మన కళ్లకు, మన ఆలోచనలకు అడ్డుగా ఒక తెరలా పనిచేస్తుంది. దానివల్ల మనం వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడలేము.
సో ఈ మాయ ఎలా పనిచేస్తుంది? గీత ప్రకారం ప్రకృతిలో ఉండే మూడు ప్రాథమిక గుణాల వల్లే మనమందరం మాయలో పడిపోతాం. ఈ గుణాల ప్రభావం ఎంత బలంగా ఉంటుందంటే మనం రియాలిటీని సరిగా చూడలేం. మన ఇమోషన్స్, మన ఆలోచనలు, మనం చేసే పనులు అన్నీ ఈ గుణాల కంట్రోల్లోనే ఉంటాయి. ఆ మూడు గుణాలే సత్వం, రజస్సు, తమసు. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే, ఈ మూడు గుణాలు పరమాత్మ నుంచే వచ్చినా అవే మనల్ని ఆయనకు దూరం చేస్తాయి. చూడండి, సత్వగుణం మంచితనాన్ని, స్పష్టతను ఇస్తుంది. కాని ఆ సంతోషానికే మనల్ని కట్టిపడేస్తుంది. ఇక రజోగుణం, ఇది మనల్ని యాక్టివ్గా, ప్యాషనేట్గా ఉంచుతుంది. కాని మనం చేసే పనుల ఫలితాలకు బానిసలుగా మార్చేస్తుంది. ఇక మూడోది తమోగుణం, ఇది మనల్ని బద్ధకంలో, అజ్ఞానంలో ముంచివేస్తుంది.
అయితే ఈ మాయా అనే తెరను తొలగించుకోవడమెలా? దీనికి గీత చెప్పే సమాధానం, ముందు వాస్తవికత అసలు స్వరూపమేంటో అర్థం చేసుకోమని.
గీత ప్రకారం ఈ మొత్తం విశ్వం రెండు రకాల శక్తులతో నడుస్తోంది. ఒకటి మన కంటికి కనిపించే భౌతిక ప్రపంచం, అంటే మనసు, అహంకారం, ఈ పంచభూతాలు. దీన్నే నిమ్న ప్రకృతి అంటారు. రెండోది వీటన్నింటి వెనుకుండి ఈ విశ్వాన్ని నిలబెడుతున్న జీవశక్తి, అదే ఆత్మ. దాన్నే ఉన్నత ప్రకృతి అంటారు. మనం చూసే ప్రతి జీవి ఈ రెండింటి కలయికతోనే ఏర్పడుతుంది.
ఈ కాన్సెప్ట్ను భగవానుడు ఎంత అద్భుతంగా వివరిస్తాడంటే, ఒక దండలో ముత్యాలన్నీ దారానికి ఎలా గుచ్చబడి ఉంటాయో అలాగే ఈ విశ్వంలోని ప్రతీదీ నాపైనే ఆధారపడి ఉంది అంటాడు. అంటే అన్నిటికీ మూలం, ఆధారం తానే అని స్పష్టంగా చెబుతున్నాడు. నీటిలో ఉండే రుచి, సూర్యచంద్రుల్లో ఉండే వెలుగు అన్నీ తానేనని వివరిస్తాడు.
సో ఇప్పుడు మనకు మాయా అంటే ఏంటో ఒక స్పష్టత వచ్చింది కదా. అది ఆ మూడు గుణాల యొక్క దైవిక శక్తి, ఒక ఇల్యూజన్. దీన్ని దాటడం చాలా కష్టం. అందుకే చాలామందికి పరమాత్మ కనిపించడు. కాని గీతొక భరోసా ఇస్తుంది.
ఎవరైతే పూర్తిగా ఆయనను శరణం వేడుకుంటారో వాళ్ళీ మాయను సులభంగా దాటగలరు. ఓకే, చాలామంది ఈ మాయలో చిక్కుకుంటారు. కాని కొంతమంది పుణ్యాత్ములు మాత్రం ఈ మాయను దాటి ఆ ఉన్నత సత్యాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తారు. ఇప్పుడు మనం ఆ అన్వేషకుల గురించి మాట్లాడుకుందాం.
ఇంతకీ ఆ భగవంతుణ్ణి వెతికేవాళ్లు ఎవరు? గీత ప్రకారం వాళ్ళు ప్రధానంగా నాలుగు రకాలుగా ఉంటారు.
ఆ నాలుగు రకాల వాళ్లను చూస్తే, మొదటి రకం ఆర్తులు, అంటే కష్టాల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి తలుచుకునేవాళ్లు. రెండో రకం అర్ధార్థులు, అంటే డబ్బు, సంపద లాంటివి కావాలని కోరుకునేవాళ్లు. మూడో రకం జిజ్ఞాసువులు, అంటే అసలు నిజమేంటి, దేవుడంటే ఎవరు అని తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నవాళ్లు. ఇక నాలుగో రకం జ్ఞానులు, అంటే ఇప్పటికే ఆ సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నవాళ్లు. భగవానుడంటాడు, వీళ్లందరూ మంచివాళ్లే, కాని ఆ జ్ఞాని నా స్వరూపమే అని. ఎందుకంటే జ్ఞాని ఎలాంటి కోరికలు లేకుండా కేవలం భక్తితో స్థిరంగా ఉంటాడు.
సరే, ఈ అన్వేషకులు దేని నుంచి తప్పించుకోవాలనుకుంటున్నారు? అదే ఈ జనన మరణ చక్రం. ఇప్పుడు మనమా కర్మ, పునర్జన్మ అనే కాన్సెప్ట్ల గురించి కొంచెం లోతుగా చూద్దాం.
మనం కర్మ అనగానే కేవలం మనం చేసే పనులు అనుకుంటాం. కాని గీత ప్రకారం కర్మ అంటే అంతకంటే ఎక్కువ. జీవులు పుట్టడానికి కారణమయ్యే ఒక క్రియేటివ్ ఎనర్జీనే కర్మ. ఇదే మనల్ని ఈ జనన మరణ చక్రంలో బంధిస్తుంది. ఈ పునర్జన్మ చక్రం ఎలా పనిచేస్తుందో చూడండి. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనం చనిపోయే చివరి క్షణంలో దేన్నైతే గుర్తు చేసుకుంటామో మన తర్వాతి జన్మ అదే అవుతుంది. ఇప్పుడు ఆలోచించండి, మన జీవితాంతం దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తామో అదే కదా మనకు చివరి క్షణంలో గుర్తొచ్చేది. అందుకే ఈ చక్రం అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
అయితే మరి ఈ సైకిల్ నుంచి బయటపడటం ఎలా? దీనికి కూడా గీత ఒక ప్రాక్టికల్ గైడిస్తుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
దీనికి గీత చెప్పే మార్గాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మొదటిది, ఎప్పుడూ ఆ పరమాత్మను స్మరించుకుంటూ మన పనులు మనం చేసుకోవడం. రెండోది, మన మనస్సుని బుద్ధిని పూర్తిగా ఆయన మీదే కేంద్రీకరించడం. క్రమశిక్షణతో మెడిటేషన్ ద్వారా ఆయనను ధ్యానించడం. అన్నిటికంటే ముఖ్యంగా శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో ఓం అనే పవిత్ర అక్షరాన్ని ఉచ్చరిస్తూ ఆయననే తలుచుకోవడం.
ఇలా చేసిన వాళ్లకి దక్కే ఫలితం ఏంటి? భగవానుడు చెప్పినట్టు, నన్ను చేరిన మహాత్ములకు మళ్లీ ఈ దుఃఖంతో నిండిన అశాశ్వతమైన లోకంలో పునర్జన్మ ఉండదు. ఎందుకంటే వాళ్ళు అత్యున్నత సిద్ధిని పొందుతారు. ఇదే అసలైన మోక్షం. ఇప్పుడు మనం చివరి భాగానికి వచ్చాం. చనిపోయిన తర్వాత ఆత్మ ఏ దారిలో వెళ్తుంది? గీత దీనికి సంబంధించి రెండు వేర్వేరు మార్గాల గురించి చెబుతుంది. ఈ మార్గాలే ఆత్మ యొక్క ఫైనల్ డెస్టినేషన్ని నిర్ణయిస్తాయి.
ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టటానికి రెండు శాశ్వతమైన మార్గాలున్నాయి. అందులో ఒకటి నేరుగా మోక్షానికి తీసుకెళ్తుంది, రెండోది మళ్లీ ఈ భూమ్మీదకే, ఈ జనన మరణ చక్రంలోకే తీసుకొస్తుంది. ఈ రెండింటి మధ్య తేడా తెలుసుకోవడం చాలా అవసరం.
వీటినే శుక్లమార్గం, కృష్ణమార్గం అంటారు. శుక్లమార్గం అంటే కాంతి మార్గం అన్నమాట. ఇది అగ్ని, వెలుతురు, పగటి సమయం, ఉత్తరాయణ కాలంతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ దారిలో వెళ్లిన వాళ్లు తిరిగిరారు, వాళ్లు మోక్షం పొందుతారు. ఇక రెండోది కృష్ణమార్గం, అంటే చీకటి మార్గం. ఇది పొగ, రాత్రి, దక్షిణాయన కాలంతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ దారిలో వెళ్లినవాళ్లు స్వర్గానికి వెళ్ళి అక్కడ పుణ్యమున్నంతవరకు సుఖాలనుభవించి అదైపోగానే మళ్ళీ ఈ భూమి మీదే పుడతారు.
సో ఈ రెండు మార్గాల గురించి తెలిసిన యోగి, అంటే సాధన చేసేవాడు, ఎప్పుడూ కన్ఫ్యూజ్ అవ్వడు. ఎందుకంటే తనకు వెళ్లాల్సిన దారి ఏదో, వెళ్లకూడని దారి ఏదో స్పష్టంగా తెలుస్తుంది. ఈ జ్ఞానం వాళ్లకు చాలా స్థిరత్వాన్నిస్తుంది. అయితే ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతోంది. ఈ రెండు దారుల గురించి తెలుసుకోవడం ఒక ఎత్తు, మరి సరైన దారినెంచుకోవడమెలా? ఆ కాంతి మార్గంలో ప్రయాణించడమెలా? మనం మన జీవితంలో తీసుకునే ప్రతి నిర్ణయం, చేసే ప్రతి పని మనం ఏ దారిలో వెళ్తున్నామో తెలియజేస్తుంది. ఆలోచించండి, మనం ఏ మార్గాన్ని ఎంచుకుంటున్నాం?